షాలోమ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. నిద్రలేచారా? అందరూ బాగున్నారా? మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో ఈ సంవత్సరంలో వచ్చేటువంటి లాస్ట్ ఫస్ట్ సండేకి స్వాగతం, శుభోదయం. ప్రియ సహోదరి సహోదరులరా, కీర్తన ఎనభై మూడో కీర్తన సెలవిస్తుంది కదా, ఆయన బలిపీఠం ఎదుట పిచ్చుకలకు ఆశ్రయం దొరికింది. దీని అర్థం ఏమిటి? ఒక చిన్న పక్షికి కూడా తెలుసు దేవుని సన్నిధిలో ఆశ్రయం ఉందని, తనకు విశ్రాంతి ఉందని, తనకు భరోసా ఉందని, ఏ దిగులు లేదని. మరి నీవు నేను ఆశ్రయించదగ నామము ఆయన సన్నిధి కదా, ఆ బలిపీఠమే కదా మనం అందరికీ దేవుని కరుణా సన్నిధికి వెళ్ళడానికి అధికారమును దయచేసింది. కృపాసనం వద్దకు ధైర్యంగా వెళ్ళి అబ్బా తండ్రి అని మొరపెట్టు అవకాశం కలిగించింది. కనుక ఈ సంవత్సరం అంతయు దేవుడు మనలందరినీ తన రెక్కల నీడలో కాచి కాపాడి సమృద్ధినిచ్చి క్షేమమునిచ్చి మనము మంటిలోనికి వెళ్లకుండా సజీవు లెక్కలో ఉంచి తన ఉనికిని మన ద్వారా ఇంకా ప్రచురింపచేస్తున్నాడు. ఆయన తన జీవమును మనలో ఉంచి, తన వెలుగును మనలో ఉంచి మన జీవితాలను వెలిగింపచేస్తున్నారు. ఈ చివరి నెలలో మొదటి ఆదివారంలో మనము దేవుని సన్నిధి మిస్ చేసుకోకుండా వెళ్దాం. అన్ని నెలలను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తాం. అన్ని రోజులను బట్టి, అన్ని క్షణములను బట్టి మన బలములను బలహీనతలను దేవుని సన్నిధిని ఒప్పుకుంటూ పడిపోయిన ప్రతి చోట ప్రభువా నన్ను నిలబెట్టావయ్యా. అనేక సార్లు ప్రభువా నేను ఒంటరిగా ఏడుస్తున్నప్పుడు, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో అని రహస్యంగా ఏడుస్తున్నప్పుడు, నా బలహీనతలు మనుషుల ఎదుట చెప్పుకుంటే వారికి చులకన అయిపోతానని ప్రభువా నీ పాద సన్నిధికి వచ్చి ఏడ్చినప్పుడు ప్రతి కన్నీటిని ప్రభువా నీ యొక్క బుడ్డిలో దాచి ఉన్నావు, నీ యొక్క పుస్తకంలో రాసి ఉన్నావు ప్రభువా. వాటన్నింటినీ పడిపోతానేమో, ఇక ఇదే చివరిదేమో అనుకున్న ప్రతిసారి నాలో ఆశను పుట్టించి ప్రభువా మీపై నమ్మకమును తండ్రి పెంచి విశ్వాసంలో నన్ను ముందుకు నడిపించారు తండ్రి. ఈరోజు మేము మా కుటుంబము బిడ్డలతో సహా ప్రభువా నీ సన్నిధి ఉండడానికి మీరు ఇచ్చినటువంటి ధన్యత కదా అయ్యా ఇది. ఏమి రుణము చెల్లించగలనయ్యా? నేను ఏమి ఇచ్చినను ప్రభువా, ఎంత చేసినా అది నీ దృష్టికి తక్కువై అది మీరిచ్చినదై మీరు హెచ్చింపబడుదురు కాక. నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ మిమ్మల్ని నా విరిగి నలిగిన హృదయముతో హృదయపూర్వకముగా ఆరాధిస్తున్నాను ప్రభువా, స్తుతిస్తున్నాను ప్రభువా, కొనియాడుతున్నాను ప్రభువా అని మన విరిగి నలిగిన హృదయంలో నుంచి వచ్చే కన్నీటితో ప్రభు పాదాల దగ్గర మన ప్రార్థనను ధూపముగా వేద్దామండి. మన హృదయమే ఆయనకు బ- ఇష్టమైన బలిపీఠము.
అట్టి ప్రార్థన ఇంపైన సువాసనగా పరమునకు ఎక్కిపోయి దేవుడు ఆఘ్రాణించదగినదిగా ఉండి ఆయన మన పట్ల ఎంతగానో సంతోషిస్తారు. అట్టి సంతోషము మీరందరూ ఈరోజు దేవునికి కలగజేయుదురు కాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నీకు వందనాలు తండ్రి. నా రాజా నీకు వందనాలయ్యా. నా ప్రాణ ప్రియుడా మీకు వందనాలయ్యా. జుంటి తేనె దారుల కంటే మధురమైనటువంటి నీ యొక్క నామమును ప్రభువ ఎప్పుడు ఎల్లవేళలా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కొనియాడిన, స్మరించిన, స్తుతించిన అయ్యా తక్కువే ప్రభువ. ఎన్నదగిన నామమయ్యా, ఎల్లలు లేని ప్రేమ గలవాడవయ్యా, వర్ణించడానికి పదములు లేవయ్యా. ఈరోజు సజీవ లెక్కలు మమ్మల్ని ఉంచి మా జిహ్వా బలులను ప్రభువా మీరు కోరుతున్నారు. అవి మీకు సమర్పించడానికి నన్ను నా కుటుంబముతో సహా ప్రభువా నీ సన్నిధిని నిలవబెట్టారు. అప్పా నీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా. నీ బంగారు పాదములు ఎదుట సాగిలపడి అయ్యా, నాకున్నదంతా నీవేనయ్యా, నా సమస్తము నీవేనయ్యా, నా కొండవయ్యా, నా కోటవయ్యా, నా ఆశ్రయ దుర్గానివయ్యా, నా దాగు చోటువయ్యా అని అయ్యా నీ సన్నిధిని సాగిలపడి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున దీవించి ఆశీర్వదించి మహిమ నుంచి అధిక మహిమలు, ఆశీర్వాదం నుంచి అత్యధికమైన ఆశీర్వాదంలోనికి ఆత్మీయంగా ఉన్నతంగా ఎదుగుటకు ప్రభువ బలపరచండి, నిలవబెట్టండి. వారిని మీ యొక్క అభిషేకంతో నింపండి. వంకరగా ఉన్న ప్రతి త్రోవలను సరళము చేయండి ప్రభువ. లోతుగా ఉన్నటువంటి ప్రతి లోయను ప్రభువ తిన్నని మార్గములుగా సరళమైనవిగా మార్చండి. మా జీవితంలో వచ్చే అప్ అండ్ డౌన్స్కు బెదరకుండా ముందుకే సాగిపో భాగ్యం దయచేయండి. ప్రతి సమయంలో నిన్ను స్తుతించాలి తండ్రి. నా దేవుడు కొండలకే కాదు లోయలకు దేవుడని మా హెచ్చు తగ్గుల్లో కూడా మిమ్మల్ని స్తుతించే పరిపూర్ణతలోనికి మమ్మల్ని నడిపించండి అయ్యా. నా దేవుడు గాఢాంధకారపు లోయలో సంచరించినప్పుడు నా దేవుడు నాతో ఉన్నాడు, పచ్చిక బయల్లోనూ నాతో ఉన్నాడని, ఎప్పటికీ నాతోనే ఉంటాడని, ముళ్ళ బాటలున్న ప్రతి చోట నన్ను తన చేతులతో ఎత్తుకొని నన్ను నడిపిస్తున్నాడని హృదయపూర్వకంగా విశ్వసిస్తూ ప్రభు అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంకనూ ప్రభు అనేకమైనటువంటి విషయాల్లో వెనుకబడిపోయాం ప్రభు. ఇక ఎప్పుడు వెనక్కి తిరిగి చూడకుండానైనా ముందుకు సాగిపోవటకు బలపరచండి తండ్రి. బలహీనతలన్నింటిలోనూ మాలో ఉన్నవాడు బలవంతుడు కనుక మేము అన్నింటినీ ఆయన పేరున జయిస్తామని మీ నామమును ధ్వజముగా ఎత్తే భాగ్యం దయచేసి దీవించి ఆశీర్వదించండి ప్రభు. నీ సన్నిధిలోని ఆశీర్వాదములన్నీ కూడా ప్రభు నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డ మీద కుమ్మరించమని, ఆకాశమును నీ మంచి ధననిధిలో నుంచి ఆశీర్వాదములు కుమ్మరించు తండ్రికి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి విశ్వాసిని, సన్నిధిని ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, నా ప్రభును నా రక్షకును త్వరలో రానయ్యున్న నా రాజుల రాజగు యేసుక్రీస్తును ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great Sunday everyone. Thank you all.